ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. హిందూ ధర్మంలో ప్రతి ఒక్కరి ఇంటి ముందు ఉదయాన్నే ఖచ్చితంగా ముగ్గు వేస్తారు. ఏ ఇంటి ముందు అయితే ముగ్గు ఉండదో ఆ ఇంట్లోకి దుష్టశక్తులు ఖచ్చితంగా ప్రవేశిస్తాయి అని మన పెద్దలు చెప్తూ ఉంటారు. అయితే స్త్రీలు ముగ్గు వేసేటప్పుడు ఖచ్చితంగా కొన్ని నియమాలను పాటించాలి. అప్పుడే మీరు వేసిన ముగ్గుకి మంచి ఫలితం ఉంటుంది. ఎప్పుడైనా సనాతన ధర్మాన్ని పాటించే వారికి అంతా శుభమే జరుగుతుంది. పూర్వీకుల నుంచి వస్తున్న ఆచారాలలో ఏవీ మూఢనమ్మకాలు కాదు. ప్రతి ఆచారం వెనుక ఎన్నో ఆరోగ్య రహస్యాలు దాగి ఉన్నాయి. అయితే మన ఇంటి ముందు వేసే ఒక చిన్న ముగ్గు వల్ల మనకు ఎన్నో లాభాలు కలుగుతాయని వేద పండితులు చెబుతున్నారు. కొన్ని జాగ్రత్తలను పాటిస్తూ మీ ఇంటి ముందు ముగ్గు వేస్తే చాలు, మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుందని పండితులు చెబుతున్నారు. ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెట్టాలంటే మన ఇంటి ముందు ఖచ్చితంగా ముగ్గు వేయాలి. పూర్వకాలంలో ఏ ఇంటి ముందు అయితే ముగ్గు ఉండదో ఆ ఇంట్లోకి ఏదో అశుభకార్యం జరుగుతుందని గుర్తిస్తారు. సంపదకు దేవత అయిన లక్ష్మీదేవిని ఇంటికి ఆహ్వానించేటప్పుడు ఇల్లు శుభ్రంగా ఉండేలాగా చూసుకోవాలి. ఏ ఇంటి ముందు అయితే నిండుగా ముగ్గులు వేసి గుమ్మాన్ని చక్కగా అలంకరించుకొని ఉంటుందో ఆ ఇంట్లోకి ఖచ్చితంగా లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఇంటి గడప ముందు వేసే ముగ్గుల చుట్టూ నాలుగు పక్కల ఖచ్చితంగా రెండు అడ్డగీతలు గీయాలి. ముగ్గుకు అడ్డగీతలు గీయకపోతే ముగ్గు వేసినా కూడా ఫలితం ఉండదు. ఇంటి గడప ముందు గీసే రెండు అడ్డగీతలు ఇంటి లోపలికి దుష్టశక్తులను రాకుండా నిరోధిస్తాయి. ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్లకుండా కాపాడుతాయి. రోజు వేసే ముగ్గులు మాత్రం 5 చుక్కల ముగ్గులు కానీ 7 చుక్కల ముగ్గులు కానీ వేస్తే చాలా మంచిది. శుక్రవారం మాత్రం ఇంటి ముందు పెద్ద ముగ్గులు వేసి అందులో గులాబీ రేకులు వేయాలి. అయితే ఈ రోజుల్లో స్త్రీలు చాలామంది ఉదయం ముగ్గులు వేయలేక రాత్రి సమయంలో ముగ్గులు వేసుకుంటూ ఉంటారు. కానీ జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఇది చాలా పెద్ద తప్పు. రాత్రి సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ముగ్గులు వేయకూడదు. ఎందుకంటే రాత్రి సమయంలో వేసే ముగ్గులను దుష్టశక్తులు ఆవహిస్తాయట. కాబట్టి ఉదయం పూటే ముగ్గులు వేసుకోవాలి. ఉదయం పూట వేసే ముగ్గులు సూర్యోదయం కాకముందే, అంటే ఉదయం 5 గంటల నుంచి 6 గంటల లోపే ఇంటి ముందు ముగ్గులు వేయాలని వేద పండితులు చెబుతున్నారు. ఏ ఇంటి ముందు అయితే ఉదయం 6 గంటల్లోపే ముగ్గులు వేస్తారో ఆ ఇంట్లో ఎల్లప్పుడూ కూడా లక్ష్మీదేవి తిరుగుతూ ఉంటుందట.
అయితే చాలామంది ఇంటి ముందు శుభ్రం చేసిన తర్వాత తడిగా ఉన్నప్పుడు ముగ్గులు వేయరు. కానీ ఇలా అస్సలు చేయకూడదు. తడి నేలపైనే ముగ్గులు వేయాలి. పొడిబారిన నేలపై ముగ్గులు వేస్తే ఇంట్లోని కలహాలు ఏర్పడతాయని వేద పండితులు చెబుతున్నారు. ఉదయాన్నే ఇంటి ముందు కల్లాపి చల్లుకొని స్త్రీలు ముగ్గు వేస్తే ఆ ఇంట్లో ఎల్లప్పుడూ కూడా లక్ష్మీదేవి ఇల్లు వేళలా కొలువై ఉంటుంది. కానీ నేటి రోజుల్లో అందరూ పట్టణాల్లో ఉండడం వల్ల ఎవరూ కల్లాపి చల్లుకోవడానికి వీలు కుదరదు. అలా కుదరని వారు కనీసం ఇంటి ముందు పసుపు నీళ్లతో శుభ్రం చేసుకుని బియ్యపిండితోనే ముగ్గు వేయాలి. కానీ ఈ రోజుల్లో చాలామంది బియ్యం పిండితో ముగ్గు వేయట్లేదు. ఇంటి ముందు బియ్యం పిండితో ముగ్గు వేసి చూడండి, మీ ఇల్లంతా కూడా దేవతలు తిరుగుతూ ఉంటారు. దేవతలు ఉన్న ఇంట్లో ఏ సమస్యలు లేకుండా సుఖ సంతోషాలతో జీవిస్తారు. బియ్యం పిండితో ముగ్గులు వేస్తేనే మీ ఇంట్లో లక్ష్మీదేవి నిలుస్తుంది. అలాగే చాలామంది ముగ్గులు వేసేటప్పుడు కేవలం ముగ్గు పిండితోనే ముగ్గులు వేస్తారు. కానీ అలా వేయకూడదు. ముగ్గు పిండిలో కొంచెం బియ్యం పిండిని కలిపి ముగ్గు వేయాలి. ఇంటి ముందు ముగ్గు వేయకుండా ఇంట్లో పూజ చేస్తే మాత్రం ఆ పూజకు ఎటువంటి ఫలితం ఉండదు. ఇంటి ముందు ముగ్గు ఉంటేనే మీరు చేసే పూజలకు పుణ్య ఫలితం దక్కుతుంది. అయితే ఈ రోజుల్లో చాలామంది రోజు ముగ్గులు వేయలేక ముగ్గుల పెయింటింగ్ వేస్తున్నారు. దాన్ని ముగ్గుగా శాస్త్రం అంగీకరించదు. ఏ రోజుకు ఆ రోజు బియ్యం పిండితోనే ముగ్గు పెట్టాలి. అలాగే చాలామంది చాక్ పీస్తో ముగ్గులు వేస్తారు. చాక్ పీస్తో ఇంటి ముందు ముగ్గు వేసినా దానికి ప్రయోజనం ఉండదు. అష్టదళ ముగ్గు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. కనుక ఇంటి ముందున్న అష్టదళ ముగ్గును వేస్తే మాత్రం మీ ఇల్లు వదిలి లక్ష్మీదేవి ఎక్కడికి వెళ్ళదు. అలాగే నక్షత్రం ఆకారంలో ఉండే ముగ్గులను ఇంటి ముందు అస్సలు వేయకూడదు. ఓం గుర్తును మాత్రం అస్సలు వేయకూడదు. అలాగే మనకు తెలియని ఎన్నో కోణాల్లో ముగ్గులు దాగి ఉన్నాయి. అవి కేవలం గీతలే కాదు, అవి యంత్రాలులాగా పనిచేస్తాయి. అలాగే ఇంట్లో తులసి మొక్క ఉంటే తులసి మొక్క ముందు అష్టదళ ముగ్గును వేసి ఒక నెయ్యి దీపం వెలిగించి తులసిని నమస్కరిస్తే చాలు, కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. సోమవారం రోజు ముగ్గు వేసేటప్పుడు మీరు వేసే ముగ్గులో 5 పుష్పాలు ఉండేలా చూసుకోవాలి. ఇలా ఉన్న ముగ్గు చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఇంటి ముందు వేసే ముగ్గు వల్ల ఇంట్లో ఉన్న అన్ని దోషాలు కూడా తొలగిపోతాయి. అలాగే మీరు ముగ్గు వేసేటప్పుడు ఖచ్చితంగా మీ పూజ గది ముందు ముగ్గు వేసి ప్రారంభించాలి. అప్పుడే మీరు చేసే పూజకు పుణ్యఫలితం దక్కుతుంది. అలాగే ప్రతి శుక్రవారం రోజు గుమ్మాన్ని శుభ్రంగా నీటితో కడిగి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి బియ్యం పిండితో ముగ్గు వేయాలి. అప్పుడు పచ్చగా ఉన్న గుమ్మాన్ని చూసి వెంటనే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ముగ్గుపై పసుపు కుంకుమలు వేయొచ్చా వేయకూడదా అనే సందేహం చాలామందిలో ఉంటుంది. అయితే మనం ముగ్గు వేసేటప్పుడు పసుపు కుంకుమ అస్సలు వేయకూడదు. ఒకవేళ వేస్తే కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఆ పసుపు కుంకుమలను ఎట్టి పరిస్థితుల్లోనూ తొక్కకూడదు. ఎందుకంటే హిందూ ధర్మంలో పసుపు కుంకుమలు అంటే లక్ష్మీదేవి స్వరూపం. ఉదయాన్నే బియ్యం పిండితో ఇంటి ముందులు ముగ్గులు వేయడం వల్ల మనకు ఎంతో పుణ్యం వస్తుంది. ఎందుకంటే ఇంటి సమీపంలో ఉండే పక్షులు, పావురాలు, చీమలు, పిచ్చుకలు, కాకితో పాటు ఇతర కీటకాలు కూడా కడుపు నింపుకునేందుకు ఈ బియ్యం పిండి ఎంతగానో ఉపయోగపడుతుంది. తద్వారా మనకు ఎంతో పుణ్యం లభిస్తుంది అని వేద పండితులు చెబుతున్నారు. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలానే వీడియోని చివరి వరకు చూసినట్లయితే జై శ్రీరామ్ అని కామెంట్ చేసి మరికొందరి ఫ్రెండ్స్కి షేర్ చేయండి.